హలో అండి, welcome to my channel. ఈరోజు మీకు కిచెన్లో కొన్ని యూస్ఫుల్ అయ్యే టిప్స్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. టిప్ నెంబర్ 1 వచ్చేసి బియ్యం అండి. మనం రైస్ ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకుంటాం కదా, అలా తెచ్చుకున్నప్పుడు రైస్ పురుగు పడుతూ ఉంటుంది. అలా పురుగు పట్టకుండా ఉండాలంటే మనం తెచ్చుకున్న బియ్యం బస్తాలో బిర్యానీ ఆకులు కానీ వేపాకు కానీ కలిపి పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల బియ్యం పురుగు పట్టకుండా ఉంటుంది. టిప్ నెంబర్ 2 వచ్చేసి శనగపిండి, మైదా పిండి, గోధుమ పిండి ఇలా ఏ పిండి అయినా సరే పురుగు పట్టకుండా ఉండాలంటే ఒకసారి ఈ టిప్ ట్రై చేయండి. ఒక క్లాత్ తీసుకొని ఆ క్లాత్లో 2 చెంచాల రాళ్ళ ఉప్పు కానీ లేదంటే నార్మల్ ఉప్పు అయినా సరే తీసుకొని ఇలా మూట కట్టేసి పిండిలో వేసి పెట్టండి. అప్పుడు పిండి పురుగు పట్టకుండా ఉంటుంది.
ఇదే టిప్ని మీరు బియ్యానికి కూడా యూజ్ చేయొచ్చు. ఇలా ఈ సాల్ట్ క్లాత్ని బియ్యంలో పెట్టడం వల్ల బియ్యం పురుగు పట్టకుండా ఉంటుంది.
టిప్ నెంబర్ 3 వచ్చేసి పచ్చిమిరపకాయలు.
ఈ పచ్చిమిరపకాయలు ఫ్రెష్గా మనం ఎలా తెచ్చుకున్నామో అలాగే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఒకసారి ఇలా ట్రై చేయండి.
పచ్చిమిరపకాయలు తొడాలు ఉంటాయి కదా, వాటిని తీసేయాలి. కొంతమంది వీటిని ముచ్చికలు అని కూడా అంటారు కదా, వీటిని తీసి ఒక ప్లాస్టిక్ బాక్స్లో వేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు తడేం లేకుండా చూసుకోవాలండి. తడి ఉంటే వీటిని శుభ్రంగా తుడిచేసుకోవాలి.
ఇలా మిరపకాయలన్నిటికీ తొడాలు తీసేసి ఒక ప్లాస్టిక్ బాక్స్లో వేసుకొని మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలండి.
ఇలా చేయడం వల్ల మిరపకాయలు చాలా రోజులు ఫ్రెష్గా ఉంటాయండి. టిప్ నెంబర్ 4 వచ్చేసి కరివేపాకు. ఈ కరివేపాకుని మ్యాక్సిమం అన్ని కర్రీస్లో వాడుతుంటాం కదా మనం.
సో ఈ కరివేపాకుని ఎలా స్టోర్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి.
ఫస్ట్ కరివేపాకుని శుభ్రంగా కడిగి ఒక క్లాత్ మీద ఇలా ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఈ ఆకుల్లో పాడైపోయిన ఆకులు ఏమైనా ఉంటే వీటిని తీసేయాలి ఇప్పుడే. పనికిరాని ఆకులు తీసేసిన తర్వాత ఈ ఆకుల్లో ఇంకా తడేమైనా ఉంటే ఇలా క్లాత్తో ఉన్న తడి మొత్తాన్ని తీసేయాలి.
ఈ ఆకులు శుభ్రంగా ఆరిపోవాలండి, కొంచెం కూడా తడిగా ఉండకూడదు. ఇప్పుడు ఒక బాక్స్ తీసుకోవాలి. ఈ ఆకులన్నిటినీ తీసి ఒక బాక్స్లో స్టోర్ చేసుకోవాలి. ఈ బాక్స్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజుల వరకు కరివేపాకు ఫ్రెష్గా ఉంటుందండి.
ఇలా చేయడం వల్ల కరివేపాకు పాడైపోకుండా చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం కర్రీస్లో ఈ కరివేపాకుని వాడుకోవచ్చండి. టిప్ నెంబర్ 5 వచ్చేసి కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు ఇలా అన్ని రకాల పప్పులు ఎక్కువ క్వాంటిటీలో ఉన్నప్పుడు పురుగు పడుతూ ఉంటాయి కదా. సో అలా పురుగు పట్టకుండా ఉండాలంటే వీటిల్లో కూడా బిర్యానీ ఆకులు వేసి ఇలా మూత పెట్టేయండి. ఇలా చేయడం వల్ల వీటికి పురుగు పట్టకుండా ఉంటాయి. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మరిన్ని ఇలాంటి టిప్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.